సిద్దూ క్యారెక్టర్కి ప్రేరణ ఫిదా అయిపోతుంది. తన మాటలు కానీ తన వ్యక్తిత్వం కానీ అన్నీ కళ్ళారా చూసిన తర్వాత ప్రేరణకి సిద్ధు మీద విపరీతమైన రెస్పెక్ట్ పెరిగిపోతుంది. ఈరోజు ఎపిసోడ్లో అయితే సిద్ధు మాట్లాడిన మాటలు అన్నీ హైలైట్గా ఉంటాయన్నమాట. క్యారెక్టర్ కోసం నేను నన్ను నేను చంపుకోను, మీ స్టేటస్ నేను ఉపయోగించుకోను, కావాలంటే గుడి మెట్ల మీద అడుక్కోవడానికైనా నేను సిద్ధంగా, దాన్ని కూడా నేను గొప్పగా ఫీల్ అవుతాను, కానీ మీ దగ్గర నుంచి నేను డబ్బు సహాయం తీసుకోను అన్నట్టు మాట్లాడతాడు. అవన్నీ ప్రేరణ కళ్ళ ముందే జరుగుతాయన్నమాట. ఇక ఆ మూడ్లోనే ఉన్నాడు అని తన కోసం కాఫీ తీసుకుని వస్తుంది ప్రేరణ. కాఫీ తీసుకో, ఇంత స్ట్రెస్ని ఇన్ని షాకులు తట్టుకోవాలంటే కాఫీ తాగాల్సిందేనైతే చెప్తూ కొంచెం క్యూట్గా తనని ఆ మైండ్లోంచి డైవర్ట్ చేయాలన్నట్టుగా, అయినా ఎందుకు అంత ర్యాష్గా మాట్లాడావు, నాకు ఒకటి తెలియక అడుగుతాను, ఆయన మీ నాన్నే కదా, మరి మీ నాన్న మీద ఎందుకు కోపం అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. నేను ఆయన నాన్న అనుకోవడం లేదన్నట్టు చెప్తాడు. అలాగే ప్రేరణ నేను నీకు సారీ చెప్పడం కోసం వచ్చాను తెలుసా అనగానే సిద్ధు క్యూట్గా సొట్టబుగ్గలు వేసుకొని ఒక నవ్వు నవ్వుతాడు. ఏంటి సారీ చెప్పడానికి వచ్చావా, మరి కాఫీ తాగడానికి వచ్చానన్నావే అని అయితే అంటూ ఉంటే, కాఫీ తాగడానికి కాదు సారీ చెప్పడానికే వచ్చాను, అయినా నాకు ఈరోజు ఒక విషయం అర్థమైంది తెలుసా, కళ్ళతో చూసేవన్నీ నిజాలు కాదు, కళ్ళతో చూడనివన్నీ అబద్ధాలు కాదు, నీ గురించి నేను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను, నా అభిప్రాయం తప్పు అని ఇప్పుడే నాకు అర్థమైంది, నువ్వెంత మంచివాడువో, నీ క్యారెక్టర్ ఏంటో, నువ్వు నువ్వెంత గొప్పవాడో నాకు అర్థమైంది, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలనుకుంటున్నావు, దానికోసం నీ క్యారెక్టర్ని చంపాలనుకోడు కూడా అనుకోవడం లేదు, ఇన్ని కష్టాలను భరించాలనుకుంటున్నావు, నేను చూసి నాకు చాలా గ్రేట్గా అనిపిస్తుంది అని అయితే అంటూ ఉంటే, ఇంకొక విషయం అడుగుతున్నందుకు ఏమనుకోవద్దు అని చెప్పి, ఎందుకు మీ నాన్నని కనీసం నాన్న అని పిలవడానికి కూడా ఇష్టపడటం లేదు, మీ మధ్యన ఏం జరిగింది అని అయితే అంటూ ఉంటే, ఆయన అసలు నాకు తండ్రి అయితేనే కదా ఆయన నేను తండ్రిని పిలవడానికి, ఆయన కేవలం మా అమ్మకు భర్త మాత్రమే, నాకు తండ్రి కాదు అని చెప్పి కోపంగా వెళ్ళిపోతాడు. ప్రేరణకు అప్పుడు అర్థమవుతుందనమాట. మామూలుగా ప్రేరణకి వాళ్ళ నాన్నకి బాండింగ్ మంచిగా ఉంటుంది కదా, కానీ తండ్రి కొడుకుకి మధ్య ఉన్న బాండింగ్ అలా లేదే ఏంటి అనేది అనుకుంటూ ఉంటే ఇంకా సిద్ధార్థ్ నిజం చెప్పేస్తాడనమాట. ఇక అదే షాక్లో ఇంటికి వెళ్తూ ఉంటుంది. వెళ్ళిన తర్వాత ఐశ్వర్యని అమ్మ ఏది ఎక్కడుంది కొంచెం కాఫీ ఇమ్మని చెప్పవా అంటే, అమ్మ ఎక్కడుంది ఉదయం పోతే సాయంత్రం వస్తుంది అంటే, అదేంటి సాయంత్రం రావడం అంటే రోజు అలాగే జరుగుతుంది, అడిగితే చిరాకు పడుతుంది అని అయితే చెప్తూ ఉంటుంది. నేనంటే ఇంట్లో లేను, నువ్వంటే ఇంట్లో ఉన్నావు, నువ్వు అడగచ్చు కదా అంటే ఏమని అడుగుతావు, విపరీతమైన కోపం చూపిస్తుంది అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ఇందిర రాజశేఖర్కి సంబంధించిన హాస్పిటల్ రిపోర్ట్స్ అయితే తీసుకురావడం జరుగుతుంది. ఇక ప్రేరణను చూసి షాక్ అయిపోతుంది, అమ్మో ఇది ఏంటి త్వరగా వచ్చేసింది, లేట్గా వస్తుంది కదా త్వరగా వచ్చేసింది ఏంటి అన్నట్టుగా. అయితే ఇక అక్కడ ఏం జరిగిందో అంటే రాజశేఖర్కి సంబంధించిన రిపోర్ట్స్ ప్రేరణకు చూపిస్తుందా, ప్రేరణకి అసలు విషయం చెప్తుందా, నేను ఆ ఇంట్లో పనిచేస్తున్న విషయం చెప్తుందా లేదా అనేది చూడాలి. ఈరోజు ఎపిసోడ్ అయితే మాత్రం చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నింది. సిద్ధు మాటలే చాలా మంచిగా అనిపించాయి. అంటే ప్రజెంట్ ఇప్పుడున్న యువతకి ఇలాంటి మాటలు చాలా ప్రభావితం అవుతాయి అన్నమాట, వాళ్ళ సొంత కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి అన్నట్టుగా. మంచి ఎపిసోడ్.